సగం మాత్రం ఉపవాసం ఉన్నవారు. సగం అంటే అర్థమైందా? ప్రార్థన అయ్యేంత వరకు ప్రార్థన అయ్యేంత వరకు ఉంటారు ఉపవాసం. రెండు రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు ఉపవాసం? లేదు. విజయమ్మ గారు ఉన్నారు. ఆవిడని బట్టి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడతారు. ఒక్కరోజు ఉపవాసం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేతులు పైకెత్తండి. మనం సిగ్గుపడవలసిన విషయం ఏమీ కాదు ఇది. ఒక్కరోజు ఉపవాసం ఉన్నవారు కుటుంబాలను దేవుడు దీవించును గాక.
ఆమె
మనం మూడు రోజులు ఉపవాస కూడికలు ఎందుకు పెట్టుకున్నామండి? మనం
మార్పు చెందండి.
ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఏ దేనికి ప్రార్థన చేయాలి? మనం డైలీ ప్రార్థన చేస్తాం కాదు ఎలాగో. మూడు రోజులు ఎందుకు ప్రత్యేకమైన ప్రార్థనలు పెట్టుకున్నాం మనం? ఎవరికైనా తెలుసా? సంఘం క్షేమం కొరకు, గ్రామం క్షేమం కొరకు, దేశం క్షేమం కొరకు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని ఉపవాస కూడికలు పెట్టుకున్నాం. ఈ మూడు రోజుల ఉపవాస కూడికల్లో అందరూ బలపడ్డారంటారా? యవనస్తులు మాత్రం బలపడ్డారని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే తిండికి ఉపవాసం లేకపోయినా సరే ప్రార్థనకు మాత్రం బలంగా వాడుకున్నాడు దేవుడు. అందుబట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను. హల్లెలూయా. మూడు రోజుల ఉపవాస కూడికల్లో యవనస్తులను దేవుడు బాగా వాడుకొని సంఘాన్ని క్రమంగా నడిపించాలని ఒక పట్టుదలగా నిలబడ్డారు. సమయం విషయంలో ముందుగానే అందరూ మాట్లాడుకున్నాం కాబట్టి సంఘంలో తెలియజేయాలని యవనస్తుల కోరిక అనమాట. అంతే. సమయం మనం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తున్నాం? ఆరాధన ఉదయం ఉదయం ఎన్ని ఎన్ని ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తున్నాం మేడం? పది గంటలుగా. ముగింపు ప్రార్థన ఎన్ని గంటలకు అవుతుంది? పన్నెండున్నర, ఒంటి గంట? ఒంటి గంట అవుతుంది. దైవజనులు మన మీద ప్రేమతో ఈడ ఆకలి ఉండలేకపోతున్నాడు, వీడు సమయాన్ని ముందుకు గడిపి పన్నెండున్నరకి ముగించేద్దామని మాకు తెలియజేశారు. అందుబట్టి మేమేంటంటే సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని ముందుగా నడిపిద్దామని తొమ్మిది గంటలకి స్టార్ట్ చేద్దామని యవనస్తులందరూ ఆశపడుతున్నారు. తొమ్మిది గంటల నుంచి ఎన్ని గంటలకి మళ్ళీ ఆరాధన?
పావు తక్కువ పదకొండు గంటలకు ఆరాధనకి ఇస్తారంట మాకు సమయం. పావు తక్కువ పదకొండు గంటల వరకు పాటలు. తొమ్మిది గంటలకి దైవజనులు మొదలుపెట్టి పావు తక్కువ పదకొండు గంటల వరకు పాటలు పాడుకోవడమే మనం. ఎవరు ముందుగా వస్తే వాళ్ళు పాటలు పాడాల్సింది. అలాగే పావు తక్కువ పదకొండు గంటలకి ఆరాధన స్టార్ట్ చేస్తే పదకొండు గంటల ఇరవై నిమిషాలు అవ్వచ్చు, పదకొండు గంటల పది పదిహేను నిమిషాలు అవ్వచ్చు, ఆరాధన ముగింపు అవుతుంది. ఆరాధన క్రమం బట్టి, దేవుడు నడిపించుకున్న క్రమాన్ని బట్టి ఆరాధన జరుగుతుంది. సాక్ష్యాలకి ఏంటంటే సమయం వృధా అయిపోతుంది. మనం ఎవ్వరు సాక్ష్యాలు చెప్పుకుందారన్న దేవుడు చేసిన కార్యాలని సాక్ష్యాల రూపంలో చెప్పబడ్డానికి సమయం ఎప్పుడంటే శుక్రవారం ఇద్దారని ఆశపడుతున్నాం. శుక్రవారం రాలేని వాళ్ళు ముందుగా మనం పాటలు పాడే సమయంలో దైవజనులకి మనం చెప్పబడిన సాక్ష్యం, దేవుడు చేసిన కార్యాన్ని దైవజనులకు చెప్తే దైవజనులు వారికి ఇచ్చిన సమయంలో సాక్ష్యాన్ని వివరిస్తారు. ఇది మంచి క్రమం అంటారా, చెడ్డ క్రమం అంటారా?
మంచి క్రమం.
ఎందుకంటే క్రమం అనేది మనం పెట్టుకునేదే, ఆరాధన మాత్రం క్రమంగా జరగాలి. మనం అందరూ ఓట్లు వేస్తేనే ఏదైనా జరిగేది. అలా చేద్దామంటారా, మార్చుదామంటారా? ఏమన్నా
అలా చేద్దాం.
యవనస్తులు ఏంటంటే అలా చేద్దాము, అలాగని క్రమంగా జరిగితే బాగుంటుందని ఆశపడుతున్నారా? ఎందుకంటే ముందు ముందు సంఘం ఇంకా వర్ధిల్ల చేయాలి కానీ, విస్తరింప చేయాలి కానీ నానాటికి ఏమవ్వాలి, అభివృద్ధి పడాలి. సమయాన్ని అలా పాటిద్దామంటారా, మార్చుదామంటారా? ఎవరికీ ఇష్టం లేదండి సమయాన్ని మార్చడం మార్చడానికి ఎవరికీ ఇష్టం లేదు. అంతేనా? ఏదైనా అవునంటే అవునని చెప్పండి, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పండి. ఎందుకంటే దేవునికి ఇచ్చిన సమయాన్ని మాత్రం మనం ఇచ్చేది ఎంత సమయం? వారానికి మూడు గంటలు అనుకుంటున్నా, తమ్ముడు రెండే అంటున్నాడు. మన రెండు కూడా అవ్వట్లేదని నేనంట. ఆ గంట సేపు కూడా అటు ఇటు తిరగడమే సరిపోతుంది. మనం ముందుగా పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టుకుందాం. ముందు మన సంఘం ఇంకా అభివృద్ధి పరిచి మన తర్వాత సంఘం ఎవరండి?
పిల్లలు.
పిల్లలు. ఇప్పటి నుంచి వాళ్ళకి క్రమం నేర్పించుకుందాం, సంఘాన్ని ఇంకా అభివృద్ధి పరుచుకుందాం. సమయానుసారంగా నడుచుకొని సమయానికి ముగింపు ఆశీర్వాదానికి కానీ ఆరాధన సమయానికి కానీ మనం క్రమ సమయానుసారంగా వస్తే గ్రామంలో మనం ఏమ ఏమవుతాం?
తేజరిల్లుతాం.
ఒక నాటబడిన చెట్టులాగా సంఘంలో ఎలాగైతే ఉన్నామో గ్రామంలో కూడా ఫలానా సంఘం అంటే టైం టు టైం వాళ్ళు వెళ్తారు, వాళ్ళు క్రమం తప్పకుండా చేస్తారు అని సం గ్రామంలో ఒక సాక్ష్యాన్ని పొందుకుంటాం మనం, సంఘ సాక్ష్యాన్ని. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు వైర్లు కేబుళ్ళు మడత పెట్టేస్తున్నారు లాగు చేసి. యవనస్తులు అంటున్నారు, ప్రార్థన ఇచ్చినా పాటలు ఇచ్చినా తమ్ముడు మనకి ఎలాగో లైవ్ పెడుతున్నాం, వీడియోలు పెడుతున్నాం కదా, ముందుగా మనం ప్రకటన చేద్దాం ఎవరు పాడతారు అనేది. వాళ్ళు ఇక్కడికి వచ్చి నిలబడి పాడితే మన సంఘానికి పాడే వాళ్ళకి ఉద్యోగంగా ఉంటుంది, కూర్చున్న వాళ్ళకి ఉద్యోగంగా ఉంటుంది అని అంటున్నారు. ఇక నుంచి అలాంటి క్రమంలో మనం నడుతారని నేను ఆశపడుతున్నాను. పాట ఇచ్చినా సరే, ప్రార్థన ఇచ్చినా సరే ఇక్కడికి వచ్చి బలిపీఠం దగ్గరికి వచ్చి పాడాలని దేవుని పేట మనం చేసుకుంటున్నాం. రేపు వారం నుంచి మూడు కేబుళ్ళు తీసేద్దారని ఆశపడుతున్నాం యవనస్తులు. ఇందులో ఏమన్నా తప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి. సంఘం అభివృద్ధి పడడానికి అందరూ పాటుపడండి. ఎందుకంటే ముందు ముందు సంఘం ఇంకా అభివృద్ధి చెందాలి, అంతేగాని దిగజారిపోకూడదు. దీనస్థితిలోకి మన సంఘాన్ని మనం నెట్టకూడదు. మన ప్రార్థన వల్ల దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించును గాక. ఆమేన్.